ఆహా, బోసి బొంగానేసి కాలి గజ్జలు కట్టి డప్పు సంగానేసి పొగరు పట్టిన దొరల గద్దె దింపితేను. ప్రజాపాలనొచ్చెరో తెలంగాణ, ప్రజల పాలయ్యిందిరో తెలంగాణ. రేవంతన్న ఏలేరో తెలంగాణ.
ముందుగా జై తెలంగాణ. మరి ఈ వీడియోలో ఏం జరుగుతుందో తెలంగాణ ప్రజలంతా గమనించాలి. మరి ఒక పక్క విద్యార్థులు రోడ్డు మీదకి రావడం మీ ప్రజాపాలన, మరి మరొక పక్క క్యాంప్ ఆఫీస్కు బలరు రావడం అనేది ప్రజాపాలన. మరి తెలంగాణ రాష్ట్రాన్ని మరి ఏ విధంగా ఏలుతున్నారు? మరి సోమన్న గారు అద్భుతమైనటువంటి పాట రాసి మరి పాడిండ్రు. పాట బాగానే ఉంది. మీ ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిపాలన ఎలా ఉందని అడుగుతున్నాము. మరి గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఇలాంటి అరాజకాలు జరిగినాయా? చాలా అద్భుతంగా పరిపాలించిండు కేసీఆర్ గారు. మరి మీలాగా ఇలాంటి అరాజకాలకు పాల్పడలేదు.